సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత కల్పించాలని ఎమ్మెల్సీ అభ్యర్థి పులి ప్రసన్న హరికృష్ణ డిమాండ్ చేశారు. వారి న్యాయమైన సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని ఆయన కోరారు. జిల్లా కలెక్టరేట్ ఎదుట నిరాహార దీక్ష చేస్తున్న సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు సంఘీభావం తెలిపి దీక్షలో కూర్చున్నారు. ఉద్యోగులను కలెక్టర్ చైర్మన్గా ఉండి రిజర్వేషన్ రోస్టర్ మెరిట్ ప్రాతిపదికగా నియమించాలని హరికృష్ణ అన్నారు. ఉద్యోగులను క్రమబద్ధీకరించాలన్నారు. లేకపోతే పే స్కేల్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించే వరకు కృషి చేస్తామన్నారు.
Cluster resource centres, mandal resource centres మరియు డిపిఓ ఆఫీసులలో పనిచేసేటువంటి ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, సిస్టమ్ ఆపరేటర్లు, తర్వాత మెసెంజర్లు, డాటా ఎంట్రీ ఆపరేటర్స్, వివిధ అంటే వివిధ విభాగాలలో పనిచేస్తున్నటువంటి వాళ్ళతో పాటు కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయస్, ఇందులో మేము రిజర్వేషన్తో రిటర్న్ టెస్ట్తో పాటు తర్వాత రిజర్వేషను, రోస్టరు ఈ పద్ధతిలో మెరిట్ ప్రకారం మేము నియామకం చేయబడ్డాము. అతి తక్కువ వేతనాలకు నియమించబడ్డటువంటి మేము ప్రిన్సిపల్ పోస్ట్లో ప్రిన్సిపల్ పోస్ట్ అండి మాది, స్పెషల్ ఆఫీసర్ అంటారు. సిఆర్టీ అని అంటే ఒక టీచర్ని స్కూల్ అసిస్టెంట్ స్థాయిలో పనిచేసేటువంటి వాళ్ళని సిఆర్టీ అంటున్నారు. కాలేజీలు కూడా ఇచ్చారు. కాబట్టి మేము ప్లస్ టూ.
పదహారు సంవత్సరాల నుంచి ఈ విద్యాశాఖలో చాలీ చాలని వేతనంతో పనిచేస్తున్నాము. మేము రెగ్యులర్ ఉద్యోగులు ఏ విధంగా అయితే రిక్రూట్ అవుతారో ఆ విధంగానే మేము రిక్రూట్ అయినాము. Roster roster of merit, rule of reservation, తర్వాత రిటర్న్ టెస్టు, కలెక్టర్ చైర్మన్గా ఇంటర్వ్యూ ఇవన్నీ జరిగినాయి. ఒక నోటిఫికేషన్ ఇచ్చి మమ్మల్ని రిక్రూట్ చేసుకున్నారు. ఏ రోజుకైనా మాకు ఉద్యోగ భద్రత రాకపోతుందా, మేము రెగ్యులర్ కాకపోతే మా రెగ్యులర్ ఉద్యోగులు లెక్క మేము మారి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగులకు సంబంధించినటువంటి నిరవధిక సమ్మె జరుగుతున్నది. ఎందుకు జరుగుతున్నది అన్నప్పుడు వారి యొక్క అవసరాలు, వారి యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో రెగ్యులరైజేషన్ ప్రాసెస్, ఒకవేళ ఆ ప్రాసెస్ లేట్ అయ్యే ఉద్దేశం ఉన్నప్పుడు పే స్కేల్ను అనౌన్స్ చేయాలి అని చెప్పేసి, అదేవిధంగా ప్రతి ఉద్యోగి కోరుకునేటువంటి రెండు మూల సూత్రాలు job security and health security, ఇవన్నీ కూడా జెన్యూన్ అండ్ నిజమైనటువంటి డిమాండ్స్. ఎందుకంటే నిజమైన డిమాండ్స్ అని ఎందుకు నా వైపు నుంచి ఆ మాట వస్తున్నది అన్నప్పుడు సమగ్ర శిక్షకు సంబంధించినటువంటి ఉద్యోగుల యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ జెన్యూన్. ఎందుకు జెన్యూన్ అన్నప్పుడు కలెక్టర్ చైర్మన్షిప్గా ఉన్న